సంఘాన్ని స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు. ఈ సంఘము ప్రభు రాకకు సిద్ధపడవలసిన గడియ వచ్చింది. సిద్ధపరచడానికి దేవుడు మధ్యవర్తి అయిన సేవకుడిని ఎన్నుకున్నాడు. సేవకుడి ద్వారా సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సంఘము దేవుడు కొన్నది. విచిత్రం ఏమిటంటే ఈ సంఘము రగిలించబడాలి, ఈ పరిచర్య రగిలించబడాలి, దేవుని చేతిలో ఒక బలమైన ఆయుధంగా పరిగెత్తాలి, దేవుని చేతిలో వాడబడే ఒక ఆయుధంగా నేను తయారవ్వాలి అని అంటే, ఓ పక్క కుడి ప్రక్కనున్న ఒలీవ చెట్టు నూనె తీయబడాలి, ఎడమ ప్రక్కనున్న ఒలీవ చెట్టు నూనె తీయబడాలి. ఈ ఇరువురు ఇద్దరి మధ్య నూనె తీసి దీపవృక్షం మీద పోయబడితే ఆ దీపవృక్షం అనబడిన సంఘం, వాక్యం చెప్తున్న సత్యం, రగిలించబడుద్ది. సంఘం రగిలించబడాలంటే ఇద్దరు పర్సన్స్ మీద ఆధారపడి ఉంది. ఒకటి, రెండు, రెండు చెప్తాను, నోట్ చేయండి.